Hello guys, good evening అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన సుభాష్ నగర్ బాలమిత్ర యువజన సంఘం ఆధ్వర్యంలో ఇవాళ 4వ రోజు పూజ జరుగుతుంది. మనకు భక్తులైతే ఇవాళ కూడా మనకు చాలానే మంది వచ్చారు. మీరు కూడా చూడొచ్చు, ఒకసారి చూడండి. అయితే మొత్తం ఇంకా కొంతమంది రావాలి, వస్తారు. కొంచెం ఈరోజు మా సంఘ సహాయ కార్య అధ్యక్షుడు వచ్చాడు.
సింధూరవర్ణం ద్విభుజం గణేశం లంబోదరం పద్మ దళేని విశ్వం సిద్ధయే యుతం తం ప్రణమామి దేవ.
వర్ణం. ఏ సైలెంట్ సైలెంట్ ఉండాలి, పూజ అవుతుంది కదా.
ఓం తదంగ కలశ
స్వామివారికి మన
సమర్పయామి.
వస్త్రం ధరించారు.
ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః.
ఈరోజు కూడా మన స్వామివారికి వెరైటీ వెరైటీ ప్రసాదాలు అయితే మనకు తీసుకొచ్చారు. మనమైతే చూస్తారు, చూడండి ఒకసారి.
కొబ్బరికాయ కొట్టుడా?
సో మన గణపతి చూడడానికి ఈరోజు మనకు కొత్తగా వచ్చారు భక్తులు. మా గణేశుడు ఎలా ఉన్నాడమ్మా?
ఈ సంవత్సరము చాలా సంతోషంగా.
ఓకే, సంతోషం. గణపతి పూజ ఎలా జరుగుతున్నాయి బాబు?
మంచిగా జరుగుతుంది. అట్లనే మాకు చదువు కూడా వస్తుంది. ప్రసాదం పెట్టిన వల్ల ఇవాళైతే ప్రసాదాలు సీరా, బజ్జీ, నూడిల్స్, మంచూరియా, అది.
ఇవన్నీ చూసినావా నువ్వు ప్రసాదాలు? ఓకే.
ఇంకొకటి అది పులిహోర.
పులిహోర అన్నం.
మంచిగా.
మంచిగా స్కూల్కి పోతున్నావా మరి? మంచిగా చదువుకుంటున్నావా
ఇవాళ కొంచెం ఎగ్గు.
మీరు? మరి రండి, అందుకు ఆడ కూర్చున్నారు? ఓన్లీ ప్రసాదం కొరకేనా?
ప్రసాదం కావాలంట.
హారతి, ఇప్పుడు హారతి తీసుకుందాం.
ప్రసాదం కంటే ముందు హారతి తీసుకోండి, మంచిగా ఉంటుంది.
మనకు హారతి అయితే లభించింది స్వామివారిది. అందరు తీసుకోండి ఖచ్చితంగా.
అది గుడాలు వేస్తాడు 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 వేస్తాడు. నూడిల్స్ అంటే ఏందమ్మా?
మా ప్రసాదాలు అయితే చాలా వెరైటీ వెరైటీగా అయితే వస్తున్నాయి డైలీ,
లే నాన్న శ్రీకృతి
అన్ని వెరైటీగా, రోజుకొక వెరైటీ లాగా.
ఇచ్చేయండి పిల్లలకి. ఈ పిల్లలకి తింటే
పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇక ప్రసాదాలు అయితే మనం అందరికైతే ఇస్తున్నాం. రోజుకొక వెరైటీ, ఒక్కొక్క వెరైటీగా తీసుకొని వస్తారు మన ప్రసాదాలు మన స్వామి వారికి.
ఇక్కడ గుడాలు ఇంకా నూడిల్స్ ఇంకా చాలా చాలా ఐటమ్స్ పెట్టినారు.
ఏ నాకు వస్తుంది.
ఇవాళ నాకు ఫాస్టింగ్ యాక్చువల్ గా. పరశుమామ ఎప్పుడు ఇది మంచిగా చేస్తాడు. లాస్ట్ టైం కూడా చాలా టైమ్స్ చేసిండు, అప్పుడు మేము ఫుల్ తిన్నాం ఆ రోజు.
మరి నువ్వు ఓడే.
సో అందుకని వాళ్ళు ఎక్కువ వేయించుకున్నాం. చాలా బాగుంది.
సరే, ఓకే, thank you. మన ఒకరికొకరికి అయితే ప్రసాదాలు అయితే వస్తున్నాయి అందరికీ. ఇక్కడ మనం చిన్న పిల్లలకు కూడా వాళ్ళకు వచ్చేసినాయి, మన బాలులకు చాలా ప్రియారిటీ ఫస్ట్ పిల్లలకు.
గణేష్ మహారాజ్
గణేష్ పూజ బాగైందా మంచిగా? ఓకే, గణేష్ మహారాజ్కి జై. మన ప్రసాదాలు అయితే మొత్తం కాలైపోయినాయి.
మాకైతే ఏం లేవు, అందరికి ప్రజలకే పెట్టేసినాం మేమైతే.
మా ముందరికి వచ్చిన భక్తులకే అందరికి పెట్టడం జరిగింది.
భక్తులకి అందరికి పెట్టడం జరిగింది.
నేను నానికి వెళ్ళ పెట్టాలా వెళ్ళ పెట్టాలా?
ఎందుకంటే భక్తులు మనం మెయిన్ ఇంపార్టెంట్. మనం తర్వాత అయినా ఎప్పుడైనా స్వామికి ఇంత చిన్న దొరికినా మనకు చాలు.
ప్రసాదాలు డిన్నర్
ఆ చిన్న పాప చూడండి, అగో తినుకుంటూ వాటర్ తాగిస్తుంది.
ఏమైతే డిన్నర్ అయిపోతుంది పాపదైతే మొత్తం.
వాళ్ళ మమ్మీకి అసలు టెన్షన్ లేదు.
అందరిది డిన్నర్ అయిపోతుంది ప్రసాదాల కానీ.
అందరిది మొత్తం డిన్నరే అయిపోతుంది ఇక.
మా చిన్న వినాయకునికి, మా బాలల వినాయకునికి మా అమెరికా నుండి మా ఫ్రెండ్ 3000 చందా పంపడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. ఇలాగే మా పిల్లలు ఎప్పుడు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
ఓకే, మీ ఫ్రెండ్ అమెరికా నుంచి ఇచ్చినందుకు చాలా thanks. భోజనాలు అయితే అవుతున్నాయి మనకు ఫ్రెండ్స్. గాయస్, ఈ రోజు అయితే మనం 4th day అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. చూసారు కదా, మా ఈ విధంగా డైలీ అయితే గణనాథునికి అయితే పూజలు అయితే జరిపించుకుంటున్నాం చాలా బాగా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching my channel Shankar Telugu వ్లాగ్స్కి.